వరల్డ్ క్రికెట్లో టీమిండియా డామినేషన్ను పాకిస్తాన్ ఎప్పుడూ తట్టుకోలేదు. ఎప్పుడు అవకాశం వస్తుందా, పిచ్చి కామెంట్లు చేద్దామా అంటూ ఆ దేశ మాజీలు ఎదురు చూస్తూ ఉంటారు. భారత్ అద్భుత విజయాలు అందుకున్నప్పుడు కూడా ఏవో పనికిమాలిన ఆరోపణలు చేసి తమ అక్కసు వెళ్ళగక్కుతుంటారు. తాజాగా ఇంగ్లాండ్ గడ్డపై చివరి టెస్టులో అనూహ్యంగా గెలిచి టెస్ట్ సిరీస్ను 2-2తో భారత్ సమం చేయడంతో క్రికెట్ ప్రపంచం ఫిదా అయింది. కానీ పాకిస్తాన్ మాజీ ఆటగాళ్ళు మాత్రం మన విజయాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. తాజాగా పాకిస్తాన్ మాజీ cricketer Shabbir Ahmed social media వేదికగా సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఇంగ్లాండ్తో ఆఖరి టెస్ట్ ఆఖరి రోజు ఆటలో భారత బౌలర్లు వ్యాజిలిన్ సాయంతో బాల్ ట్యాంపరింగ్ చేసి ఉంటారని ఆరోపించాడు. అందుకే 80 ఓవర్ల తర్వాత కూడా బంతి కొత్త దానిలా మెరుస్తూ కనిపించిందన్నాడు. ఎంపైర్లు ఈ బంతిని టెస్టుల కోసం ల్యాబ్కు పంపాలని డిమాండ్ చేస్తూ ట్వీట్ చేశాడు. ఈ విజయంపై సోషల్ మీడియా వేదికగా స్పందించిన షబ్బీర్ అహ్మద్ భారత్పై తనకున్న అక్కసును వెళ్ళగొక్కాడు. 80 ఓవర్ల తర్వాత బంతి కొత్తగా మారడానికి భారత క్రికెటర్లు వ్యాజిలైన్ ఉపయోగించి ఉంటారంటూ పిచ్చి కామెంట్స్ చేశాడు. దీనికి భారత్ ఫ్యాన్స్ కూడా గట్టిగానే కౌంటర్ ఇస్తున్నారు. భారత్ గెలిచిందనే అక్కస్తోనే షబ్బీర్ అహ్మద్ ఈ ఆరోపణలు చేస్తున్నాడని అభిమానులు మండిపడుతున్నారు. చట్టవిరుద్ధమైన బౌలింగ్తో ఏడాది పాటు నిషేధానికి గురైన షబ్బీర్ అహ్మద్ కూడా ఇలాంటి ఆరోపణలు చేస్తున్నాడంటూ సెటైర్లు పేల్చుతున్నారు. 80 ఓవర్ల తర్వాత కొత్త బంతిని తీసుకుంటారనే కనీస అవగాహన కూడా అతనికి లేదంటూ ఫైర్ అవుతున్నారు.